హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు సురేష్, మీరు చూస్తున్నారు Bharatiya Truck vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి. చెప్తారనమాట ఎప్పుడు లోడింగ్కి. లోడింగ్ వచ్చేసి జాజ్పూర్ రోడ్లో వెళ్ళాలి. చండీకోలు దాటాక పానీకోలు, పానీకోలు దాటిన తర్వాత లోపలికి ఒక ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్లు వెళ్తే బీపీఆర్ఎల్కి వెళ్ళమన్నారు అనమాట. IRON గోళీలు లోడు. నైట్ కటక దగ్గర పడుకుని ఉదయం వచ్చానమాట. ఇప్పుడు వచ్చేసి ఆరున్నర అవుతుంది, దగ్గరలో ఉన్నాం. ఇది పానీకోలు అనమాట. బయలుదేరదాం మరి ఫ్యాక్టరీకి. మాకు ఎప్పుడు అన్లోడ్ అయిపోయిన తర్వాత నైట్ పది ఆ టైంకి చేస్తారనమాట అండి. ఈ ఊరెళ్ళు ఆ లోడ్ ఆ లోడ్కి వెళ్ళని మధ్యాహ్నం చెప్పరు. ఇది పానీకోలు అనమాట. చండీకోలు దాటాక మీరు చూస్తున్నారు కదా బోర్డు, పానీ కోయిలి అని ఉంటుంది, పానీకోళ్ళు అంటాం. ఇలా పానీకోలు బోర్డు దగ్గర ఇలా సర్వీస్ రోడ్లో దిగిపోతే కిందకి కింద దిగి జాజ్పూర్ రోడ్డు అని ఉంటుంది బోర్డు, లెఫ్ట్ తిరగాలన్నమాట. అలా కింద దిగి సర్వీస్ రోడ్లో దిగి లెఫ్ట్ తిరగాలన్నమాట. జాజ్పూర్ రోడ్డు అని ఉంటుంది బోర్డు, జాజ్పూర్ రోడ్డు. ఈ బోర్డు అని తిరుగుతున్నాయి కదా లెఫ్ట్కి, ఇలా టర్నింగ్ తిరిగేస్తే ఇంకో తిరిగేసాం, ఈ రోడ్లోకి వస్తాం అనమాట. ఇది ఫోర్ లైన్స్. ఇక్కడ నుంచి సుమారు ఇరవై ఐదు కిలోమీటర్లు ఉందండి. బీఆర్పిఎల్ అంట కంపెనీ పేరు. రోడ్డు మీద ఇలా ఆవులు ఉంటాయండి ఒరిస్సాలోని. ఇదో చాలా పెద్ద డేంజర్ అనమాట మాకు ఒరిస్సాలోని. ఆవులు అన్ని రోడ్ల మీద ఉంటాయి, మీరు ఎవరో పట్టించుకోరు. అదే నేను సుమారు ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు వెళ్ళాలన్నమాట ఇక్కడ నుంచి. ఆ పానీకూల్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు చూపిస్తుంది. ఎప్పుడో వెళ్ళాను, సంవత్సరం క్రితం వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను అనమాట రోడ్డుకి. చూసారు కదా రోడ్డు మీద ఆవులు ఎలా ఉంటున్నాయో, చాలా డేంజర్ అనమాట. సడన్గా ఎక్కడ అవుతే లారీలు ఇంకొన్ని అలా వదిలేస్తారు. ఒరిస్సాలో ఏ మూలకి వెళ్ళినా హైవే మీద కూడా ఎలాగ ఉంటాయి అనమాట. చాలా ప్రమాదం అండి. ఇదో పెద్ద తలనొప్పి, ఏం చేస్తాం. అలా ఎదరకు వచ్చి ఒక ఊరు వచ్చింది. ఫ్యాక్టరీ మూడు కిలోమీటర్లు ఉందనగా టిఫిన్ అనమాట. నాలుగు వడ, బఠానీ, బంగాళదుంప కూర. ఇక్కడ ఏ దొరుకుతాయి మరి. అలా మెల్లగా తినేసాం. ఇడ్లీలు దోశలు అసలు ఏం దొరకవు, ఎక్కడో ఒక చోట ఉంటాయి కానీ తక్కువ అనమాట. ఇంకా అలా టీ తాగేసాను. ఇదంతా ఫ్యాక్టరీలు కదా, జిందాలో, వీసా, బీఆర్పీఎల్లో ఇంకా ఏ ఉన్నాయన్నమాట పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు. కొన్ని వేల మంది పనిచేస్తున్నారు. చూసారు కదా లెఫ్ట్లోని వర్కర్స్ బస్సుల కోసం చూస్తున్నారు. అసలు ఇప్పుడు నో ఎంట్రీ టైం అనమాట, అయినా కానీ వస్తాం మనం. ఇంకా ఇక్కడ వస్తాను ఫ్యాక్టరీ దగ్గరికి, బళ్ళు ఉన్నాయి. వెనకాల గుమస్తాలు ఇద్దరు ఉన్నారు కదా, రాస్తున్నారనమాట. లైసెన్స్ జిరాక్స్లు అన్నీ తీసుకుంటారనమాట. Licence xerox, R C, PAN card, మన ఒరిజినల్ లైసెన్స్ చూసి ఫోటో దగ్గర బండి దగ్గర నిలబడమని ఫోటో తీసుకుని ఫోటోలు లాక్కుని అప్పుడు వదులుతారనమాట బండి. ఇంకో ఇవన్నీ మాయ ఒక మాయ ఆరు బళ్ళు ఉన్నాయి, ఆరు బళ్ళు ఏడు బళ్ళు ఉన్నాయి. మనది ఎనిమిదో బండి.
వాళ్ళందరూ ముందు వచ్చారు, మనం కరెక్ట్గా టైంకి వచ్చాం అనమాట. మనం వచ్చాం, అప్పుడే వచ్చారు వాళ్ళు. టక్ టక్ మనం రాయించేసాం రాయించేసాం. ఇంతలో లోపలికి వెళ్తే ఏ టైం అవుతుందో తెలియదని చెప్పేసి పప్పు టమాటా కూర వండేసాను. పప్పు టమాటా అయిపోతుంది, తాలింపు పెట్టాలి అంతే. ఎండుమిర్చి వేసి తాలింపు పెట్టేసి అప్పడాలు కూడా ఉన్నాయండి, ఎప్పుడో కొన్ని అప్పడాలు ఆరు ఉన్నాయి, మీరు వండేసి తినేద్దాం. ఇదేనండి Brahmani river pellets limited, B R P L అనమాట కంపెనీ పేరు, బ్రాహ్మణి రివర్ పిల్లెట్స్. పిల్లెట్స్ అంటే మనం వేసుకునే IRON గోళీలనే ఇంగ్లీష్లో పిల్లెట్స్ అంటారనమాట. అలా లోపలికి వచ్చాం, వాటర్ బాటిల్ అన్నీ తీసేయాలి, బయట అన్నీ బయట పెట్టేసాం అనమాట. గ్యాస్ అన్నీ బయట పెట్టేసి, ఇది కాటా అనమాట. కాటా దగ్గర లైన్లో ఉన్నాం, అదో లైను ఇదో లైను. కాటా అయిందండి, లోడింగ్కి వచ్చేసాం పాయింట్కి. లోడింగ్ మాత్రం స్పీడ్గానే అయిపోద్ది, అరగంటలో పని అయిపోయింది. కాటా దగ్గర లోపలికి వదలడానికి బోల్ టైం పడుతుంది అనమాట, తర్వాత పేపర్లు ఇవ్వడానికి. అదండి మధ్యాహ్నం ఒంటి గంట అవుతుంది, ఖాళీగానే ఉందన్నమాట. మన రెండు బళ్ళే, మాయ రెండు బళ్ళే, ఇంచుమించు మాయ ఐదు బళ్ళు ముందే అయిపోయినాయి. ఇంకా ఒంటి గంట అయింది, లంచ్ టైం అయిపోతుంది అన్నాడు. ఇంక మా రెండు బళ్ళు వేసి భోజనానికి వెళ్ళిపోయాను. అందుకనే ఒంటి గంటన్నర అయిందనమాట. పేపర్ల కాటా అయ్యేసరికి రెండు రెండున్నర అవుద్ది. అందుకనే మళ్ళీ కుదరదనే ముందుగా అన్నం కూర వండేసుకున్నాను అనమాట. లేదంటే ఇప్పుడు అటు ఇటుగా ఆకలి వేస్తుంది, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు మనకి. ఇదండి బయటకు వస్తున్నాం, పెద్ద ఫ్యాక్టరీ అనమాట. ఇంకో లైన్లో ఉన్నాయి పేపర్లో, ఇప్పుడు రాస్తున్నారు, ఒక గంట తర్వాత వదులుతారనమాట. ఇది కురద అనమాట అండి. చండీగఢ్ నుంచి అలా వచ్చి భువనేశ్వరం, కటక్, భువనేశ్వరం అన్నీ దాటి కురద వస్తే ఇక్కడ రిలయన్స్ బంకులో ఆయిల్ కొట్టేస్తున్నాం. పదిహేను వేలు వేసారు. ఏదో ప్రాబ్లం వచ్చి ఆగిపోయింది అనమాట మిషన్. ఒక గంటన్నర రెండు గంటలు వెయిట్ చేసి ఎనిమిదింటికి వస్తే పది పదిన్నరకు బయలుదేరాం అనమాట. అప్పుడు కొట్టాడు. కొట్టిన తీసుకుని మెల్లగా బయలుదేరేసరికి పదకొండు ఎంత అయిందనమాట. నైట్ ఇచ్చాపురం టోల్ గేట్ దగ్గర పడుకున్నాను అనమాట. ఉదయాన్నే లేచి బయలుదేరాను. ఇక్కడ కాఫీ టీలో టిఫిన్ చేసి కాఫీ తాగేసి, ఫ్యాన్ తిరగట్లేదు రిపేర్ చేయించేసుకున్నాను. అన్ని పనులు పూర్తి చేసుకుని అలా బయలుదేరండి. టెక్కలు వచ్చాను అనమాట. టెక్కలే భారత్ బంక్ అనమాట. స్నానం చేద్దామని ఇంక రెండు జతలు బట్టలు ఉతికేసుకుని టెక్కలి భారత్ బంక్ బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ ఆపి చక్కగా రెండు జతల బట్టలు ఉతికేసుకుని స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయాం. ఇంకా బట్టలు ఉతికేసుకున్నాం. ఎదరికెళ్ళి వంట వండుకోవాలి. చికెన్ తీసుకున్నాను యాభై రూపాయలది.
స్నానం అయిపోయింది.
అండి నేను ఆదివారం సాయంత్రం వచ్చానమాట ఏడో టైంకి. అన్లోడింగ్ ఆపేశారు, ఇప్పుడు మొదలెట్టారు. ఉదయాన్నే పిలిచారు ఏడింటికి. ఇదిగో మా బండి ఇంకోటి నైన్ వన్ ఫైవ్ నైన్, అది కూడా పట్ట ఇప్పేసి రెడీగా ఉన్నాడు. అదండి మొత్తానికి అలా అయిపోతుంది అన్లోడు. ఇలా మిషన్తో చేస్తారనమాట. ఖాళీగానే ఉంది, బళ్ళు ఏం లేవు, మా రెండు బళ్ళే. తర్వాత ఉంది వెనకాల, ఇంకా పిలవలేదు. వచ్చాం వచ్చిన వెంటనే అయిపోయిందనమాట. ఇంక ఫ్యాక్టరీలో వాటర్ క్యాన్లో గ్యాస్ స్టవ్లు ఏం తీయించలేదు లక్కీగానే, లేకపోతే అన్నీ మోసుకుని తీయాలి. ఇది బాగానే ఉంది కంపెనీ, అంత పెద్ద స్ట్రిక్ట్ రూల్స్ లేవు, మాకు సేఫ్టీగా ఉంది. అదే చాలా కంపెనీలు అయితే మొత్తం అన్నీ తీయించేస్తారనమాట. ఇందులో పర్లేదు వదిలేశారు. అయిపోయిందండి అన్లోడ్. అన్లోడ్ అయిపోయింది. ఇలా ఉంటుందన్నమాట చాలా వరకు. అక్కడక్కడ ఉండిపోద్ది. ఎదర ఎక్కువ ఉంటుంది, అడిగి ఎదరికే అందక ఎదర ఎక్కువ ఉంటుంది, వెనకాల కొంచెం కొంచెం ఉంటుంది అనమాట. మనుషులు రావాలా, వాళ్ళు తొమ్మిదింటికి వస్తారంట. ఇంతలో ఆకలేస్తుంది మాకు, వీళ్ళు వచ్చి తుడిసేసరికి లేట్ అవుద్దామని చెప్పేసి ఇంతలో టిఫిన్ చేయడానికి వెళ్ళాం అనమాట ఇద్దరునే. క్యాంటీన్ ఉంది, ఒక కిలోమీటర్ లోపల నడితే టిఫిన్ చేస్తాం. మాది అలా ఉందన్నమాట. వీళ్ళు వచ్చారు, సగం అయింది. వెనకాల మొత్తం క్లీన్ చేసాడు, ఎదర మాత్రం వదిలేసాడు. వేరే మనుషులు వస్తారంట. ఇలా టిఫిన్ చేసి వస్తాను అనమాట. అయిపోయింది, ఆడవాళ్ళు క్లీన్ చేస్తారు మొత్తం వచ్చేసరికి. ఇదండి ఇలా ఉంటుంది లోపల స్టీల్ తయారవుద్ది అనమాట. మన ఇంటికి కట్టుకుంటాం కదా ten mm, fifteen mm, twenty mm iron హౌస్లో, అది అది తయారనమాట. ఇంకో steel plant, mini steel plant ఇదండి. ఇంతకీ కంపెనీ పేరు అనుకున్నారు మహామాయ మంగళ టీఎంటీ బార్. ఇది కాటా అనమాట. ముందు ఆ బండి పెట్టేసుకోమన్నాను. కాటా అయిపోయింది, సరిపోయింది. ఒక యాభై కేజీలు ఎక్కువ వచ్చింది.
కాయగూరలు కొనుక్కున్నాను అనమాట, వంకాయలు టమాటాలు.
అలా వెళ్ళి కాయగూరలు తెచ్చుకున్నాం. సాయంత్రం అండి, సాయంత్రం టీ తాగడానికి వచ్చాను అనమాట. ఇంకో డ్రైవర్ గారు కలిశారు. మా డ్రైవర్ గారు సీనియర్ డ్రైవర్ రవి గారు అని, ఆయన కొత్త బండి వేసుకొచ్చాడు. ఆయన అన్లోడ్ అయిపోయింది. ముగ్గురు టీ తాగి ఈరోజు అలా జరిగిందనమాట. రేపు చెప్తారు లోడు, ఇప్పుడు ప్రస్తుతానికి ఏం లేదు. ఇది కొత్త వలస నుంచి అరకు అరకు వెళ్ళే రోడ్డు అనమాట.
ఇదండి కంపెనీ పేరు ఇదనమాట, మహామాయ ఇండస్ట్రీస్, మంగళ టీఎంటీ, విజయనగరం జిల్లా. ఇది అరకెళ్ళే దారిలో ఉంటుంది అనమాట. కొత్త వలసలు దాటి పది కిలోమీటర్లు వస్తాయి.
మూడు రోజులు వీడియో ఒకే ఒకే రోజు పెడుతున్నాడు. మూడు రోజులు జరిగింది. శనివారం ఏమో లోడ్ అయింది, ఆదివారం సాయంత్రం ఇక్కడికి వచ్చాం. ఈరోజు ఉదయం అన్లోడ్ అయింది. ఇప్పుడు వచ్చేసి సోమవారం సాయంత్రం అనమాట, ఎనిమిది అవుతుంది. లోడింగ్ రేపు చెప్తారు, ప్రస్తుతానికి ఏం లేదు, తినేసి పడుకోవడమే. అంటే ప్రస్తుతానికి అయితే మీరు పూరి జగన్నాథ్ సినిమాలాగా అంతా ఫాస్ట్గా పెట్టేసాం ఈ ట్రిప్పు. సరే అలా కానిద్దాం. మరి కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. సలహాలు సూచనలు చెప్పండి. మరి ఉంటాను మరి, బాయ్ బాయ్. జై హింద్.